భక్తి సుధారసపద్యమంజరి ఛానల్కు స్వాగతము. వీడియో చివరి వరకు చూడండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు. ఆంధ్రకేసరి శ్రీ టంగుటూరి ప్రకాశం పంతులు గారికి సాదర నివాళి నర్పిస్తూ సీసము తేటగీతి పద్యములు స్వీయ రచన పఠనము. స్వాతంత్ర్యమును పొంద సాగిన సమరాన నిల్చె తా ముందు సునిశ్చితమతి, ఆంగ్ల పాలన మనకక్కరలేదని ఎలుగెత్తి చాటెను పలు తెరగుల, చెరసాల నుంచిన చదరిపోకను సుంత నాయకుడై నిల్చి ఆంగ్లమర ఫిరంగులకెదురొడ్డి, ప్రజలు చేసి రెలమి ముఖ్యమంత్రిగా రాష్ట్రమునకు, ఇతడు మడమ త్రిప్పని మహితుండు, మన హృదయములందున నిల్చె నాయకరత్నముగను, స్వగృహంబె లేదెందు నిస్వార్థునకును. ఆంధ్రకేసరి శ్రీ ప్రకాశాఖ్య బుధుడు, ఆంధ్రకేసరి శ్రీ ప్రకాశాఖ్య బుధుడు, గుండె కాదది ఒక ఉక్కు గుండు కానీ, గుండె కాదది ఒక ఉక్కు గుండు కానీ.